రోజు మా ఇంట్లో దేవుడి దగ్గర పూజ, బోనాల రోజు పూజ చేసుకున్నాం. పూజ అయిన తర్వాత స్టవ్ కాడకు వచ్చి ఒక పక్క పూర్ణంకి అన్నము, పప్పు, పరమాన్నం అమ్మవారికి నైవేద్యం చేస్తున్నాను. ఉడికేలోపు తులసమ్మ కాడ దీపం పెట్టుకున్నాను. ముందు గుమ్మానికి ముగ్గులు పెట్టుకున్నాను. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. గుమ్మానికి ముగ్గులు పెట్టి పసుపు కుంకుమ వేసుకున్నాను. తర్వాత చాక్ పీస్తో ముగ్గులు పెట్టుకుంటున్నా. ఓం శ్రీమాత్రే నమః. ముగ్గులు వేస్తున్నాను. చాక్ పీస్ కదండి, కనిపిస్తలేదు, ఆరే కనిపిస్తుంది. కొంచెం మెలకలు ముగ్గులు వేసుకుని బాగుంటాయి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. గుమ్మానికి ముగ్గులు పెట్టిన తర్వాత తులసమ్మ కాడ దీపం పెట్టుకున్నాను. చెంబుతో నీళ్ళు పెట్టాను. గుమ్మానికి ముగ్గులు పెట్టాక అటు సైడు ఇటు సైడు పువ్వులు పెట్టేసి గుమ్మానికి అగరబత్తులు తిప్పి పూజ చేసుకున్నాను. ముందు గుమ్మంగా పూజ చేయాలి. గడప దేవత ఏ నమః అని అక్షింతలు గడప మీద వేయాలి. లోపు నా ముగ్గు కొంచెం ఆరిందండి, కొంచెం లైట్గా కనిపిస్తుంది. చేస్తూనే తులసమ్మ కాడ దీపం పెట్టేసుకున్నాను. ఇలా గుమ్మానికి వేపరబ్బలు పెడితే ఎలాంటి దుష్ట దోషాలు ఉండవని అంటారు. బోనం రొట్లు పెట్టేలోపు నా పరమాన్నము పప్పు అన్నీ పొడిగిపోయినాయండి. పరమాన్నంలో బెల్లం తురుముకొని వేసుకున్నాను. జీడిపప్పు లేగిచ్చి వేసేస్తే అయిపోయినట్టే పరమాన్నం. పరమాన్నం నైవేద్యం అయిపోయిందండి. తర్వాత గారెల కోసం పప్పు రుబ్బుకుంటున్నా. తర్వాత గారెలకి పప్పు రుబ్బేసుకొని పెట్టేసుకున్నానండి. ఉడకపెట్టి మెత్తగా రుబ్బేసి బెల్లం వేసి మచ్చిగా కలిప కలవపెట్టి గ్రేవీ అయ్యి దగ్గరగా అయ్యిందాక చెయ్యాలి. పూర్ణంకు సోయండి. ఇది పూర్ణాలు వేస్తున్నాను. రెడీ చేసుకున్నది గారెపిండి అండి. ఇదేమో ప పూర్ణంకు సోయి అనమాట. ఆయిల్ పెట్టుకున్నాను స్టవ్ మీద. ఆయిల్ మరిగాక గారెలు ఫస్ట్ వేస్తాను. ఈ వీడియో రేపు సోమవారం అప్లోడ్ చేస్తానండి. ఎందుకంటే అమ్మవారికి నైవేద్యం పెట్టేది ముందుగా ఎవరికి చూపించకూడదు. అందుకనే సోమవారం రోజు వీడియో అప్లోడ్ అవుతుందండి. రోజు అమ్మవారికి గారెలు వండుతున్నాను. బోనాల రోజు అమ్మవారికి గారెలు, అమ్మవారికి పూర్ణాలు, బూరెలు, పూర్ణాలు. రోజు ఇంట్లో దీపం పెట్టుకొని అమ్మవారికి నైవేద్యం. కనకదుర్గమ్మ తల్లి జై కనకదుర్గమ్మ తల్లి. అమ్మకి చీర ముర్రాటు బిందెతోనే నైవేద్యం, గారెలు, బూరెలు.
గారెలు బూరెలు అమ్మవారి నైవేద్యం సమర్పయామి. మంగళహారతి దేరా మాధవ మురళీ కృష్ణారారా మంగళహారతి దేరా తల్లి నీకు ఇదిగో హారతి సీతమ్మ తల్లి జనని ఇదిగో హారతి తల్లిని ఇదిగో హారతి సీతమ్మ తల్లి జననీకు ఇదిగో హారతి. భూదేవి గర్భమందు భూతలమై వెలసిన భూదేవి గర్భమందు. శ్రీమాత్రే నమ, శ్రీమాత్రే నమ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. పైన బిందు
పుట్టిన మాంకాళి బొమ్మ, ఓంకారములో పుట్టిన మాంకాళి బొమ్మ, శరణన్న వారి మా బాలి దుర్గమ్మ మమ్మేలు తల్లి, వేగల్ల పోచమ్మ శాంతించు తల్లి, మా ఇంటి ఎల్లమ్మ కొండంత మీ అండ ఉండాలి తల్లి, ఎన్ని జన్మలైనా మరవాలి మమ్మ లేదు అమ్మ యాదున్నదో యాది లేదో మాపై దయ ఉన్నదో దయ లేదో.
నల్లపోచమ్మ తల్లి బోనాలు సమర్ప.